శివయ్య సకుటుంబ సపరివార ఆశీస్సులతో మనమందరము బాగుండాలని కోరుకుంటూ రథసప్తమి రోజు మేము పూజ ఇలా చేసుకున్నామండి. ఉదయాన్నే లేస్తూనే చూడండి ఇలా రథం ముగ్గు తయారు రథం ముగ్గు వేసుకున్నాము వాకిలి ముందు. రథం ముగ్గు వేసుకున్న తర్వాత స్నానం చేసి జిల్లేడాకులు పెట్టుకొని మళ్ళీ దేవుడికి పాయసాన్నము తయారు చేసుకున్నాము. ఆరు బయట ఆవు పిడకలతో పాయసాన్ని తయారు చేశానండి. బాగా మెత్తగా తయారు చేయాలని చెప్తారు పెద్దలు. ఇలా తులసమ్మని తొలి తొలి కిరణాలు పడేలాగా ఒక చోట పెట్టుకున్నాను ముందు రోజే. తొలి కిరణాలు పడే టైంలో ఇలా రథం ముగ్గు వేసుకొని తులసమ్మ ఎదురుగా కర్పూరం బిళ్ళలతో ఆవు పిడకలను వెలిగించేసి పాయసాన్నం తయారు చేసుకున్నాను. చాలా బాగా వచ్చింది పాయసము, మెత్తగా వచ్చింది. సూర్య ఆదిత్య ఆదిత్యుడి శ్లోకాలతో ఆదిత్య ద్వాదశ నామాలతో పూజ చేసుకున్నానండి. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాదుతిం తమోరిం సర్వపాపజ్ఞం ప్రణతోస్మి దివాకరం. సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవ చూడామణి ఆత్మరక్షా నమ పాపశిక్షా నమో విశ్వకర్త నమో విశ్వభక్త నమో దేవతా చక్రవర్తి పరబ్రహ్మమూర్తి త్రిలోకైకనాథ మహాభూతభేదంబుల్ నీవై బ్రోవు మెల్లప్పుడున్ భాస్కరా హస్కరా సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవ చూడామణి. ఇలా సూర్యనారాయణ ప్రతిమ అన్నవరంలో సత్యనారాయణ వ్రతం చేసినప్పుడు ఇచ్చినారండి, మా ఇంట్లో ఉంది. ఆ రాగి ప్రతిమను ఆరు బయట రాగి పళ్ళెంలో తమలపాకు వేసి ప్రతిష్ఠింపజేసుకొని ఆయనకు పూజ చేసుకున్నాను నేను ద్వాదశ నామాలతో. సూర్య నారాయణమూర్తి ద్వాదశ నామాలు చదువుకుంటూ సూర్య అష్టోత్తరము, సూర్య ద్వాదశ నామాలు ముందు చదువుకొని మళ్ళీ అష్టోత్తరంతో పూజ చేసుకున్నానండి నేను. తాంబూలము సమర్పించుకున్నాను. చూడండి ప్రతిమ రాగి పళ్ళెంలో పెట్టుకొని ఇలా పూజ చేసుకున్నాను నేను.
ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భా భావనే నమః, ఓం కరాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మరీచయే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం పవిత్రే నమః, ఓం అర్కాయ నమః, ఓం భాస్కరాయ నమః. ద్వాదశ నామాలు సూర్య ద్వాదశ నామాలతో పూజించుకొని ఆదిత్య హృదయము, సూర్యాష్టకము చదువుకొని స్వామికి పాయసాన్నం నివేదన చేసి అందరికీ పంచిపెట్టానండి. మా సూర్యనారాయణ పూజ ఈ సంవత్సరం చాలా చాలా బాగా జరిగింది. ముందుకి ఇంకా మంచిగా చేసుకోవాలని సూర్య అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ, సూర్యుడు లేనిదే జీవితమే లేదు. మంచి వాళ్ళైనా చెడ్డ వాళ్ళైనా కుల మత భేదం లేకుండా సూర్యనారాయణమూర్తి అందరికీ కావాలి. సూర్యుడు రాని రోజు దుర్దినం అంటారు పెద్దలు. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః.